Hello friends, welcome back to our channel. India out అనే నినాదం ఇచ్చిన మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జు చైనాతో అనుకూల వైఖరి నిరంతరం భారత్పై ప్రభావం చూపుతుంది. భారత్ మాల్దీవ్స్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. చైనాతో సంబంధాలను మెరుగుపరిచిన తర్వాత ఇప్పుడు మాల్దీవ్స్ టర్కీతో సంబంధాలను మరింతగా పెంచుకుంటుంది. ఇస్లామిక్ దేశంగా ప్రతి రిపీట్ ఇస్లామిక్ దేశంగా ప్రసిద్ధి చెందిన టర్కీ వార్షిప్ మాల్దీవ్స్ చేరుకుంది. అంతకుముందు మాల్దీవ్స్ కూడా సైనిక డ్రోన్లను కొనుగోలు చేయడానికి టర్కీతో ఒప్పందాలు చేసుకుంది. ఇదివరకే చైనా వార్షిప్ కూడా మాల్దీవ్స్ చేరుకుంది. అయితే ఈ షిప్ గూఢచారి వారి షిప్ అని ప్రపంచవ్యాప్తంగా ఆరోపణలు వచ్చాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మాల్దీవ్స్లోని మాలే చేరుకున్న టర్క్ వార్షిప్ టీసీజీ కినాలియాడా జపాన్కు వెళ్తూ దారిలో మాల్దీవ్స్ వద్ద ఆగింది. జపాన్తో వంద ఏళ్ల సంబంధాల వార్షికోత్సవాన్ని జరుపుకోవడానికి టర్కీ వెళుతుంది. నూట ముప్పై నాలుగు రోజుల ప్రయాణంలో ఈ నౌక దాదాపు ఇరవై ఏడు వేల నాటికల్ మైళ్లు ప్రయాణించబోతుంది. మాల్దీవులు నేషనల్ డిఫెన్స్ ఫోర్స్ టర్కీ నౌకకు స్వాగతం పలికింది. మా దేశాల మధ్య భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి మరియు సహకారాన్ని ప్రోత్సహించడానికి సుహృద్భావ పర్యటనపై మాల్దీవులకు చేరుకున్న టర్కిష్ వార్షిప్ టీసీజీ కినాలియాడాను మాల్దీవ్స్ నేవీ ఫోర్స్ హృదయపూర్వకంగా స్వాగతించింది అని సోషల్ మీడియా ప్లాట్ఫారం ఎక్స్లో రాసింది. ఈ నౌక జపాన్, పాకిస్తాన్, మాల్దీవులు, చైనా సహా ఇరవై దేశాలను సందర్శిస్తుంది అని వారు తెలిపారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.